డ్రగ్స్ రహిత సమాజం కోసం తీసిన చిత్రం యువత ఎటువైపు నీ పయనం.
రేయ్, ఏంట్రా ఈ మందేంట్రా? ఈ మందేంటి? ఇదంతా ఏంట్రా? ఎవరు చెప్పింది నీకు? ఇది చేస్తున్నా ఏంట్రా? ఆ? అమ్మ నీ కోసం నానా బాధలు పడి, ఎరా ఏంట్రా ఈ మందేంటి, ఈ డ్రగ్స్ ఏంటి, ఇలా పాడైపోయావేంట్రా? అసలు బుద్ధుందా నీకు? ఎరా, నీకోసం అమ్మ ఎన్నో ఆశలు పెట్టుకుంది, అయినా నువ్వు అమ్మ ఎన్ని చేసింది? ఒరేయ్, ఇగోరా, ఇగోరా, చూడరా, బట్టలు పంపించింది, చూడరా, చూడరా, బట్టలు పంపించిందిరా. అయినా నువ్వు ఇక్కడ చేరి డ్రగ్స్ ఇవారా నువ్వు చేసుకునేది?
యువత ఎటువైపు
ఆ? ఏంట్రా ఇది?
యువయందాకా
తప్పైపోయిందన్న, సారీ అన్న, క్షమించండి, తప్పైపోయిందన్న, సారీ అన్న.
ఆశలన్నీ అడియాసలు
అవి లేకపోతే నేను బతకలేకపోతున్నాను. ఆ రవి గాడు, సీను గాడు, ప్రసాద్ గాడు, ఆ ప్రదీప్ గాడు అందరు కలిసి నన్ను వీటికి బానిస చేశాడు అన్న.
యువత ఎటువైపు
అరే, ఎల్లయ్య, నువ్వు బాధపడకు, నువ్వు బాధపడకు.
అమ్మ గుర్తుకొస్తుందన్న.
మొదటి నుంచి వచ్చి అమ్మ నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుందిరా.
సరే.
వద్దురా ఎల్లయ్య, ప్లీజ్, ఇది మానేరా. నువ్వు అనవసరం పాడైపోతావురా, మాకు తప్పవురా. అరే ప్లీజ్, మందు మానేరా.
సరే అన్న. సరే అన్నయ్య.
వెళ్తున్నాను, జాగ్రత్త.
పల్లెటూరు వదిలేసి పట్నములో చదివేసి నేర్చుకున్నదే
బాగానే ఉన్నానని చెప్పన్నయ్య. నేను మారుతానన్నయ్య.
సరేరా, మళ్ళీ వచ్చినప్పుడు
ఆశలను నెరవేర్చిది
మారుతానన్నయ్య.
గ్రూప్స్ ఎగ్జామ్ పడుతున్నాయి, ఆలోచించు, పరీక్షలు బాగా చదువుకో, జాబ్ వస్తుందిరా.
మత్తు పదార్థాలే నీకు సన్నిహితులయ్యాయా.
ఎల్లయ్య, ఓకేనా?
మత్తు లేకపోతే నేను బతకలేకపోతున్నాను.
ఈ మాయాలోకంలో నీ గమ్యం ఎక్కడికి? మాయాలోకంలో నీ గమ్యం ఎక్కడికి? యువత ఎటువైపు నీ పయనం? నీకు కన్నది అతి తక్కువ సమయం. మార్చుకో పొరపాట్లను, అలవాట్లను. యువత మత్తు పదార్థాలే నీ బ్రతుకు చిత్తు చేసేవి. యువత ఎటువైపు నీ పయనం? న్యాయవయందాకా నీ గమనం. ఆశలన్నీ అడియాసలు అవుతున్నాయి, ఇకనైనా తెలుసుకో నీ గమ్యం. యువత ఎటువైపు నీ పయనం?
అన్న, ప్రసాద్ అన్న, సందీప్ అన్న, రండి అన్న.
నాకు అది కావాలి. నాకు ఎలాగో అయిపోతుంది. ఆ రోడ్డు.
యువత ఎటువైపు నీ పయనం, ఓయుబయందాకా నీ గమనం. ఆశలన్నీ అడియాసలు అవుతున్నాయి, ఇకనైనా తెలుసుకో నీ గమ్యం. యువత ఎటువైపు నీ పయనం. పల్లెటూరు వదిలేసి పట్నములో చదివేసి నేర్చుకున్నదేమిటి? కన్నవారి ఆశలను నెరవేర్చితి ఎప్పుడు? మత్తు పదార్థాలే నీకు సన్నిహితులయ్యాయా? ఈ మాయాలోకంలో నీ గమ్యం ఎక్కడికి? ఈ మాయాలోకంలో నీ గమ్యం ఎక్కడికి? యువత ఎటువైపు నీ పయనం, నీకు కన్నది అతి
ఈ చిత్రంలో నటించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదములు.
పొరపాట్లను, అలవాట్లను. యువత మత్తు పదార్థాలే నీ బ్రతుకు చిత్తు చేసేవి.
ఫస్ట్ బైపీసీనా? అవునన్నా. ఫస్ట్ బైపీసీ కావాలంటరా? కావాలంటారా? రారా నువ్వు? ఎక్కడ? ఏం పేరురా నీ పేరు? చేసావారా? ఎంతసేపు?
యువత ఎటువైపు నీ పయనం, న్యాయవయందాకా నీ గమనం. ఆశలన్నీ అడియాసలు అవుతున్నాయి, ఇకనైనా తెలుసుకో నీ గమ్యం. యువత ఎటువైపు నీ పయనం.
1 లక్ష కోట్లు బడ్జెట్ సంవత్సరానికి తీసుకోవాలి అంటే, అభివృద్ధి చేసుకోవాలి అంటే దానికి తగ్గంత బంగారం మన దేశంలో నిల్వ ఉండాలి.
ప్రతి దేశానికి సార్తో మనకేం పనిరా?
ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క కరెన్సీ ఉంటుంది. ఆ రకంగా కరెన్సీని విలువని కావాలి అంటే ఆ దేశం యొక్క బంగారం విలువని.
దేశానికి లేదు. వాళ్ళు నిర్ణయించిన దాన్ని బట్టి.
యువత ఎటువైపు నీ పయనం?
కొన్ని
ఒయుబయందాకా నీ గమనం. ఆశలన్నీ అడియాసలు అవుతున్నాయి, ఇకనైనా తెలుసుకో నీ గమ్యం.
లొకేషన్కి వచ్చావా కానిస్టేబుల్స్?
యువత ఎటువైపు నీ పయనం?
ఎక్కడ ఇదేనా లొకేషన్? ఎక్కడ మొత్తం ఖాళీ ఇక్కడేనా?
పల్లెటూరు వదిలేసి పట్నములో చదివేసి నేర్చుకున్నదేమిటి? కన్నవారి ఆశలను నెరవేర్చితి ఎప్పుడు? మత్తు పదార్థాలే నీకు సన్నిహితులయ్యాయా? ఈ మాయాలోకంలో నీ గమ్యం ఎక్కడికి? ఈ మాయాలోకంలో నీ గమ్యం ఎక్కడికి? యువత ఎటువైపు నీ పయనం? నీకు కన్నది అతి తక్కువ సమయం. మార్చుకో పొరపాట్లను, అలవాట్లను. యువత మత్తు పదార్థాలే నీ బ్రతుకు చిత్తు చేసేవి.
ఒరే ఎలయా, అరే ఎలయా, ఎలయా, అరే. అరే ఎలయా, అరే.
యువత ఎటువైపు నీ పయనం?
అరే ఏంట్రా ఈ మందేంటి? ఏంట్రా?
న్యాయవయందాకా నీ గమనం.
ఏంట్రా? అమ్మ నీ కోసం
ఆశలన్నీ
మత్తు లేకపోతే నేను బతకలేకపోతున్నాను. ఆ రవి గాడు, ఎల్లయ్య గాడు వాడే అన్న దీనికి అలవాటు చేసింది.
ఇకనైనా తెలుసుకో
అమ్మ నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుందిరా.
సరే.
వద్దురా ఎల్లయ్యా, ప్లీజ్ ఈ మానేరా. నువ్వు అనవసరం పాడైపోతావురా.
అలాగే.
మాకు తక్కువరా. అరే ప్లీజ్.
సరే అన్న.
మందు మానేరా.
సరే అన్నయ్య.
నేను వెళ్తున్నాను, జాగ్రత్త. నాకు అర్జెంట్ పని ఉంది, వెళ్ళిపోతున్నాను. అమ్మకి ఏం చెప్పాలరా?
బాగానే ఉన్నానని చెప్పన్నయ్య. నేను మారుతానన్నయ్య.
సరేరా, మళ్ళీ వచ్చినప్పుడు నువ్వు మంచిగా ఉండాలి.
మారుతానన్నయ్య.
ఓకేనా? అరే, గ్రూప్స్ ఎగ్జామ్ పడుతున్నాయి, ఆలోచించు, పరీక్షలు బాగా చదువుకో, జాబ్ వస్తుందిరా ఎల్లయ్యా.
సరే.
ప్లీజ్, ఓకేనా?
అన్న, అవి లేకపోతే నేను బతకలేకపోతున్నానన్న. ఆ రవి గాడు, సీని గాడు, ప్రసాద్ గాడు, ఆ ప్రదీప్ గాడు అందరు కలిసి నన్ను వీటికి బానిస చేశాడు అన్న.
అరే ఎల్లయ్య, నువ్వు బాధపడకు, నువ్వు బాధపడకు.
అమ్మ గుర్తుకొస్తుంది.
యువత ఎటువైపు నీ పయనం?
నాకు ఎలాగో అయిపోతుంది.
న్యాయవయందాకా నీ గమనం.
నాకు ఎలాగో అయిపోతుంది.
ఆశలన్నీ అడియాసలు అవుతున్నాయి, ఇకనైనా తెలుసుకో నీ గమ్యం. యువత ఎటువైపు నీ పయనం?
అమ్మా, అమ్మా, అమ్మా.
యువత ఎటువైపు నీ పయనం?
ఏమన్నా?
పల్లెటూరు వదిలేసి పట్నములో చదివేసి నేర్చుకున్నదేమిటి? కన్నవారి ఆశలను నెరవేర్చిది ఎప్పుడు? మత్తు పదార్థాలే నీకు సన్నిహితులయ్యాయా?
మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండటానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.